Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి వినాయక చవితికి ప్రసాదంగా చేసే పాల తాలికలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు వరి పిండి అయితే తీసుకుంటున్నాను. చూసారా, మనం ఇవన్నీ కూడా సేమ్ కప్ మెజర్మెంట్తో అయితే తీసుకుందాం. ఇప్పుడు వరిపిండిని అయితే పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు వరిపిండికి ఒక కప్పు నీళ్లు, కొద్దిగా సాల్ట్, అందులో ఒక స్పూను నెయ్యి, ఒక టేబుల్ స్పూను బెల్లం వేసేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, నీళ్లు మరిగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక కప్పు వరిపిండిని అయితే అందులో వేసేసుకుందాం. వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కంటిన్యూస్గా ఒక నిమిషం అయితే కలుపుతూ ఉండండి. అందరికీ కూడా ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలండి. స్టవ్ ఆఫ్ చేసేసాం, కలిపేసాం. ఇప్పుడు పక్కకు దించేసుకుని మరొక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు మూత పెట్టేసి దాన్ని పూర్తిగా చల్లారనిద్దాము. అవి చల్లారేలోగా మనం వేరొక ప్యాన్ తీసుకుని అందులో ఒక ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే తీసుకున్నానండి. అందులోని ఒక అరకప్పు నీళ్లు వేసి బెల్లం పూర్తిగా కరగనివ్వండి. మనకి ఇక్కడ ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. నేను తీసుకున్న బెల్లంలో ఎటువంటి నార పీచు కానీ లేవు, చాలా నీట్గా ఉంది కాబట్టి దీన్ని ఫిల్టర్ చేయట్లేదు. ఒకవేళ మీకు అలా నార పీచు ఏమన్నా ఉంటే కనుక ఫిల్టర్ చేసి తీసుకోండి. సో బెల్లం పూర్తిగా కరిగిపోయింది, దాన్ని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది పూర్తిగా చల్లారిపోయిందండి. దాన్ని చేత్తో మెత్తగా కలుపుకుంటూ మనం చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా అదే కన్సిస్టెన్సీ కూడా వచ్చేస్తుంది. సో అప్పటిదాకా కలుపుకుంటూ ఉండండి. మనం ఆల్రెడీ నెయ్యి వేసాం కాబట్టి ఈజీగానే మన తాలూకులు అయితే అయిపోతుంది. కొంతమంది చేత్తో చేస్తూ ఉంటారు. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను, ఈజీగా అయిపోవాలి. పండగ పూట ఎక్కువ పని పెట్టుకోకూడదండి ఎప్పుడు కూడాని. సో ముందుగా నేను ఉండ్రాళ్ళు అయితే చేసేస్తున్నాను. కొద్దిగా పిండి తీసుకుని ఈ ఉండ్రాళ్ళు అయిపోయిన తర్వాత జంతికల గొట్టంతో అయితే జంతికలు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా మన పాల తాలికలను అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఉండ్రాళ్ళు అయితే తయారు చేసుకుంటున్నాను. పాల తాలికల్లో కూడా అక్కడక్కడ ఉండ్రాళ్ళు చేసుకుంటే బాగుంటుంది చూడడానికి అయితేనే.
సో అందుకని చెప్పేసి నేను తీసుకున్న కన్సిస్టెన్సీతో కొద్దిగా ఒక పన్నెండు పదమూడు అలా మీకు నచ్చిన సంఖ్య వచ్చే విధంగా అయితే ఈ ఉండ్రాళ్ళు అయితే చేసేసుకుందాము. చూడండి, నేనైతే చిన్న చిన్ని ఉండ్రాళ్ళు అయితే తయారు చేసి తీసుకున్నాను. ఇక్కడ ఒక పన్నెండు అయితే ఉండ్రాళ్ళు తీసుకున్నాను. మిగిలిన పిండితో అయితే మనం తాలికలు చేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఒక పళ్ళాన్ని అయితే తీసుకుంటున్నాను. దాంతోపాటు జంతికలు చేసుకునే గొట్టాన్ని కూడా తీసుకుంటున్నానండి. సో అందులో కొంచెం లావుగా ఉన్నది పోయినసారి నాకు కనిపించలేదు, ఇప్పుడు బాగా కష్టపడి నెతికి తెచ్చుకున్నాను మళ్ళీని. సో అందులో మనం తయారు చేసి పెట్టుకున్న పిండి పెట్టేసుకుని మనం జంతికలు ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే తాలికలు కూడా చేసేద్దామండి. ముందుగా పళ్ళెంలో కొద్దిగా వరిపిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. లేదు మేము చేత్తోనే చేస్తాం అనుకుంటే కనుక కొద్దిగా పొడిపిండి తీసుకుని మనం కొద్దిగా పిండి ముద్దను తీసుకుని స్లోగా పాములు ఎలా తయారు చేసుకుంటామో అదే విధంగా చేసుకోవడమే. కొంతమంది నెయ్యిని యూస్ చేసి కూడా చేస్తూ ఉంటారు. నాకైతే ఇది సింపుల్గా ఉంటుందండి. పిల్లలతో ఎక్కువ టైం నేను దీని మీద ఇన్వెస్ట్ చేయలేను కాబట్టి సో నేను ఇలాగే చేస్తూ ఉంటాను ప్రతిసారి కూడాని. ఇప్పుడు మన తాలికలు పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక అర లీటరు పాలైతే వేసేస్తున్నాను. పాలు కన్సిస్టెన్సీ చిక్కగా ఉంటే మరింత రుచిగా ఉంటాయండి తాలికలు అయితేని. సో పాలు మరిగిలోగా మనం జంతికలు చేసినప్పుడు లాస్ట్లో కొద్దిగా పిండి ముద్ద అయితే మిగిలిపోతుంది. అందులోని ఒక అరకప్పు నీళ్ళు అయితే పోసేసుకుని ఆ పిండి ముద్దని ఎక్కడా ఉండంటూ లేకుండా అయితే మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఎక్కడా పిండి ముద్ద అంటూ లేకుండా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని తర్వాత అయితే మనం యూజ్ చేయొచ్చు. ఈలోపు పాలు మరిగినాయా అని చూస్తే కనుక ఇంకా మరగలేదండి. జస్ట్ పాలు లైట్గా ఒక రెండు పొంగులు రానివ్వండి. రెండు పొంగులు వస్తే సరిపోతుంది. మీగడ కట్టకుండా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండండి. మీరు కావాలితే నేను ఇక్కడ చిక్కటి పాలు అయితే తీసుకున్నాను, మీరు కొంచెం నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పాలు రెండు పొంగులు వచ్చేసిన తర్వాత బాగా మరిగినాయి కదా. ఇదే టైంలో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం అయితే వేసుకుందాం. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం వేసుకుంటున్నానండి, ఎందుకంటే త్వరగా ఉడికిపోతాయనే ఉద్దేశంతో. లేదు మేము పెద్దవే యూజ్ చేస్తాం అనుకుంటే కనుక రెండు సార్లు కడిగి వేసుకుని ఒక పావు గంట సేపు నానబెట్టి వాటిని కూడా వేసుకోవచ్చు. చూడండి, నీతో మాట్లాడే అంతసేపట్లోనే సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. చిన్న సగ్గుబియ్యం కదా, కేవలం రెండు నిమిషాల్లో అయితే ఉడికిపోతాయండి. అదే టైంలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని, తాలికల్ని కూడా అందులో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం గ్యాప్ ఇచ్చి స్లోగా వేసుకుంటూ ఉండండి. ఒకేసారి అన్నీ వేయొద్దు.
మొత్తం అన్నిటిని కూడా నేను వేసేసాను. వేసేసిన తర్వాత మనకి ములగలేదు పాల్లోని అనిపిస్తే కనుక గరిటె పెట్టి స్లోగా వాటిని కొంచెం కదపండి, ములిగే విధంగా అయితే చేయండి పాలలో అయితే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది చూడండి, చక్కగా తాలికలు అయితే కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఆ మిశ్రమాన్ని వేసేసి గరిటెతో ఒకసారి కలుపుకోవచ్చు, లేదా నేను చూపిస్తున్న విధంగా కూడా ఒక్కసారి గిన్నెని కదుపుకున్నా కూడా పాల తాలికలు అన్నవి చక్కగా కుక్ అయిపోతాయి. గరిటెతో కూడా కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇప్పుడైతేని ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దాం. రెండే రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనకి థిక్ కన్సిస్టెన్సీలో అయితే పాలు కనిపించినాయి కదా. ఉడికినాయా లేదా అని చెప్పేసి ఒకదాన్ని అయితే కట్ చేసి చూసాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో యాలకుల పొడి వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా కరిగించి తీసుకున్న బెల్లం కూడా వేసేసుకుంటున్నానండి. మీరు ఇదే టైంలో మీకు ఇష్టమైతే కనుక నేతిలో వేపిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, నాకు ఇలాగే ఇష్టం. ఈ పాల తాలికలు పాలు విర విరగకుండా చక్కగా అయితే వచ్చేసినాయండి. మన గణనాథుడికి అయితే ప్రసాదంగా సమర్పించవచ్చు. Thank you for watching my video.